ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
175కు 175.
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని 10 గెలవాల, తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు? పోటీ చేసి 10 సీట్లు గెలిచి.
నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని, నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని.
హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. ఒక్కసారి దెబ్బతిన్నాక మనిషి అనేవాడు ఎవడైనా మారుతారు. అలా మారలేదంటే వాడు మనిషి కాదు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తూ ఉంటే నాకు అలాగే కనిపిస్తుంది. జనాలు 11 స్థానాలకు పరిమితం చేశారు. 151 స్థానాల నుంచి 11 స్థానాలకు, అంటే ఒక క్రికెట్ టీం పరిస్థితికి తీసుకొచ్చారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మొన్న 2024 ఓటమి నుంచి ఇంకా పాఠాలు నేర్చుకోలేదనే నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. తమ ఆస్థాన జర్నలిస్టులందరినీ ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆల్రెడీ స్క్రిప్టెడ్ చేసినటువంటి కొన్ని క్వశ్చన్స్ మీరు అడగండి, నేను వీటికి సమాధానం చెప్తానని ముందే ప్రిపేర్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి తీరు ఎలా ఉంటుందంటే మిగతా రాజకీయ నాయకుల్లా ఉండదు. ఆయన ముందే ఈ ప్రశ్నలు మీరు అడగండి, ఈ ప్రశ్నలకు నేను ఇలా సమాధానం చెప్తానంటూ ఆయన దాదాపు ఒక రోజంతా వాటి గురించి ఆలోచించి అచ్చి కూర్చుంటాడు. మిగతా రాజకీయ నాయకుల పరిస్థితి అది ఉండదు. మిగతా వాళ్ళు అనర్గళంగా మాట్లాడతారు, ఏ క్వశ్చన్ ఇచ్చినా దానికి వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా సమాధానాలు వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు కాబట్టి ఆ ఆస్థాన జర్నలిస్టులకు ఆల్రెడీ ఆ క్వశ్చనేర్ పంపిస్తారు కాబట్టి ఈయనకు ముందే తెలుసు ఆ ఏ సమాధానాలు చెప్పాలో. అలాగా వాళ్ళు వేసిన ప్రశ్నలకి, అదే వీళ్ళు అడిగిపించిన ప్రశ్నలకి ఆయన సమాధానాలు చెప్పారు. వైసీపీకి సంబంధించిన ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, Pawan Kalyan గారు మీకు ప్రతిపక్ష హోదా దక్కదు, మీకు పర్సంటేజ్ ఎక్కువ వచ్చిందని మీ ఫీలింగ్ ఉంటే జర్మనీకి వెళ్ళిపోండి అనే కామెంట్ చేశాడు. దీనిపై మీ ఆన్సర్ ఏంటి అంటే, Pawan Kalyan అనే పేరు ఎత్తకుండా ఆ మనిషి కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు కదా అంటూ అవహేళన చేస్తూ Pawan Kalyan గారి పైన కామెంట్ చేశారు.
సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి Pawan Kalyan గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ 5 ఏళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ఆ కామెంట్ చేస్తున్నప్పుడు ఆయన ఫేస్ చూడాలి, చాలా చిరాగ్గా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డికి Pawan Kalyan అంటే ఎంత చిరాకు ఉందో మనందరికీ తెలుసు. ఆ ఫస్ట్రేషన్ మొదటి నుంచి Pawan Kalyan మీద ఉంది. కారణం ఏంటంటే 2014లో ఈయన అధికారంలోకి వస్తాడని కలలుగా అన్నాడు. అప్పుడు Pawan Kalyan జనసేన అంటే అప్పుడు పోటీలో పెట్టలేదు, కానీ జనసేన పార్టీ, బీజేపీ అలాగే తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు. అప్పుడు 1-2% ఓట్ల తేడాతోని జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు 2024 కూడా అదే పరిస్థితి జరిగింది. అంటే Pawan Kalyan గారు తెలుగుదేశం బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదనే విషయం ఆయనకు తెలుసు. అందుకే Pawan Kalyan గారి మీద ఈ ఫ్రస్ట్రేషన్ చూపిస్తూ ఉంటాడు. మొన్ననే ఆయన 11 స్థానాలకు పరిమితం చేశారు. Pawan Kalyan అంటారు కదా, జగన్ నిన్ను అధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan కాదు అని అన్నట్లుగానే దారుణంగా అధాపాతాళానికి తొక్కేశాడు. ఈ అధాపాతాళానికి తొక్కేసినా కూడా జగన్మోహన్ రెడ్డిలో ఇంకా మార్పు కనబడట్లేదు. నేను ఇందాక మొదట్లో చెప్పినట్టు మనిషి అయిన వాడు ఎవడైనా కూడా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అదేంతో ఇప్పటికీ ఇంకా నేను 151 మంది ఎమ్మెల్యేలు నాకున్నారనే ఫీలింగ్తోనే ఉన్నాడు. ఇప్పుడు ఆయన చేసిన కామెంట్ వల్ల జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ పెరుగుతుందానో, లేదంటే జగన్మోహన్ రెడ్డి అరే భలే పనిచేశాడు Pawan Kalyan మీద అని జనాలు తెగ నవ్వుకోవడమో సంబరపడతారనుకో అని కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా మారలేదు, ఇంకా అదే ధోరణి. ఎప్పుడైతే ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఇతర పార్టీల ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల మీద వీళ్ళ బూతు మంత్రులతో, బూతు ఎమ్మెల్యేలతో, వీళ్ళ కొంతమంది నాయకులతో ఎలాగైతే కామెంట్ చేపించాడో అప్పుడు ముసి ముసి నవ్వులు ఎలా నవ్వాడో ఇప్పుడు ఇంకా అదే ధోరణిలో ఉన్నాడనేది జనాలు మాట్లాడుకుంటున్నమాట. అంటే కాలం అనేది మారుతుంది. మొన్న జీరోగా ఉన్న వ్యక్తి ఇవాళ హీరో అవుతారు, ఇవాళ హీరోగా ఉన్న వ్యక్తి రేపు జీరో అవ్వచ్చు. ఇదంతా మన యాటిట్యూడ్లోనే ఉంటుంది. మన ప్రవర్తన బట్టి జనాలు మనల్ని గుర్తిస్తారు, లేదంటే మనల్ని అందలం ఎక్కిస్తారు, లేదంటే తొక్కి పడేస్తారనే విషయం జగన్మోహన్ రెడ్డికి ఇంకా చెప్పేవాళ్ళు లేకనా, లేకంటే జగన్మోహన్ రెడ్డి తత్వం ఇంతేనా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఇంకా మారలేదు. ప్రజలు క్లియర్గా జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యేలా చెప్పారు, బాబు మీ హయాంలో పప్పు బెల్లాలు మాత్రమే పంచిపెట్టారు, రాష్ట్రం అభివృద్ధిలోకి రాలేదు. పైగా చిన్న పిల్లల నుంచి పెద్దాళ్ళ వరకు ఇదేంటి మాట్లాడితే అమ్మా మొగుడు గలీజ్ గలీజ్ బూతులు మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళు రాజకీయ నాయకుల్లా లేదంటే ఇంకేదోనా అని జనాలు మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అందుకే వీళ్ళకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే జనాలందరూ తిరగబడి 151 నుంచి 11 స్థానాలకు పరిమితం చేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన కో ఏ మాత్రం మారలేదు. Pawan Kalyan గారి మీద పనిచేశారని వీళ్ళ సోషల్ మీడియాలో కానీ వీళ్ళ అనుకూల మీడియాలో తెగ జబ్బలు జరుచుకుంటున్నారు, సంకలు గుద్దుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వేసిన పంచుకు కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా బ్యాచ్ కానీ లేదంటే వాళ్ళ కార్యకర్తలు కానీ సంకలు గుద్దుకుంటున్నారు. కానీ సామాన్య జనాలు మాత్రం చీదరించుకుంటున్నారు అనే విషయం జగన్మోహన్ రెడ్డి ఆయన కో తెలుసుకోకపోతే ఇంకా రేపు 11 కాదు ఆఖరికి ఆ ఒక్కటి కూడా రాదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నారు. అందుకే ఇవాళ చాలామంది మీమ్స్ వేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
175కు 175.
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు?
పట్టుమని 10 గెలవల, తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు? పోటీ చేసి 10 సీట్లు గెలిచి.
నువ్వు కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ అని. నువ్వు కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ అని.
ఇది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద సోషల్ మీడియాలో పంచులు అలాగే సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఆయన కో తెలుసుకొని Pawan Kalyan ను టార్గెట్ చేసినంత కాలం జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే Pawan Kalyan అనే వ్యక్తి మొన్ననే ఒక మాట మాట్లాడాడు, 15 సంవత్సరాలు ఇంకా మేము అలయన్స్లోనే ఉంటాము, పొత్తులోనే ఉంటామని. మరి ఈ 15 సంవత్సరాలు మీరు అధికారంలోకి రావాలంటే చాలా చాలా కష్టం. Pawan Kalyan ను గెలికినంత కాలం తన రాజకీయ భవిష్యత్తును తనే సమాధి చేసుకున్నవాడు అవుతాడు.